వాన ఆడుకుంది మామూలుగా కాదు. ఐదారు సార్లు అడ్డంకులే అడ్డంకులు. పెర్త్ పిచ్పై టాస్ ఓడి భారత్ ఏమంటూ బ్యాటింగ్కి దిగిందో కానీ వరుణుడు మనల్ని డిస్టర్బ్ చేస్తూనే వచ్చాడు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మరోవైపు ఆసీస్ బౌలర్లు నిప్పులు జరుగుతుంటే మనోళ్ళు వికెట్లు సమర్పించుకుంటుంటే మధ్యలో ఈ వర్షం వచ్చి ఓవర్లు కరిగిపోతూ ఉంటే పోనీ మ్యాచ్ మొత్తం తుడిచిపెట్టుకుపోయినా బాగుండు అనిపించింది ఓ టైంలో. అయినా లక్ కలిసి వస్తేనే కదా. మొత్తంగా ఆసీస్ గడ్డపై 3 వన్డేల సిరీస్ను భారత్ ఓటమితో మొదలుపెట్టింది. వెదర్ కండిషన్స్ ఎలా ఉన్నా భారత్ను వెంటాడుతూ వేటాడుతూ ఆస్ట్రేలియా మొదటి వన్డేలో డక్వర్త్ లూయిస్ పద్ధతిలో 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. భారీ వర్షం కారణంగా 26 ఓవర్లకు కుదించిన ఈ మ్యాచ్లో భారత్ 9 వికెట్ల నష్టానికి 136 పరుగులు చేసింది. రాహుల్ 38, అక్షర్ 31 పరుగులు చేశారు కాబట్టి సరిపోయింది. కానీ మిగిలిన వాళ్ళైతే ఘోరం. పట్టుమని ఎవరూ 20 పరుగులు కూడా చేయలేదు. ఎన్నో ఆశలు పెట్టుకున్న కింగ్ కోహ్లీ డకౌట్ అయితే రోహిత్ శర్మ 8 పరుగులే చేశాడు. మధ్య మధ్యలో వర్షం అంతరాయాలు వెరసి భారత్ అంతకంటే ఎక్కువ స్కోర్ అయితే కొట్టలేకపోయింది. హ్యాజిల్వుడ్, మిచెల్ ఓవెన్, కుహ్నేమాన్ రెండేసి వికెట్లు తీసుకున్నారు. డక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారం మనం చేసిందే తక్కువ స్కోర్ అంటే రెఫరీ మరో 5 పరుగులు తగ్గించి ఆస్ట్రేలియాకు 131 పరుగుల టార్గెట్ ఇచ్చారు. ట్రావిస్ హెడ్, మాథ్యూ షార్ట్ వికెట్లను భారత్ బౌలర్లు త్వరగానే తీసినా కెప్టెన్ మిచ్ మార్ష్ మాత్రం భారమంతా తన మీదే వేసుకున్నాడు. కీపర్ జోష్ ఫిలిప్, మ్యాట్ రెన్షాతో కలిసి ఆసీస్కు కావాల్సిన టార్గెట్ను చేసి పెట్టాడు. మిచ్ మార్ష్ 46 పరుగులు చేసి నాటౌట్గా నిలిస్తే ఫిలిప్ 37 పరుగులు చేశాడు. రెన్షా 21 పరుగులతో నాటౌట్గా ఉండి ఫినిషింగ్ కూడా ఇవ్వడంతో ఆసీస్ 7 వికెట్ల తేడాతో గెలిచేసింది. అర్షదీప్, అక్షర్, సుందర్ చెరో వికెట్ అయితే తీయగలిగారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మొత్తంగా ఈ విజయంతో ఆసీస్ 3 వన్డేల సిరీస్తో 1-0 లీడ్లోకి వెళ్ళింది. భారత్కి ఈ సిరీస్ గెలవాలంటే మిగిలిన 2 వన్డేల్లోనూ విజృంభించాల్సిందే.